చందమామ కథ కన్యాలాభం. వెంకయ్య తన కొడుకు నాగరాజుకు పెళ్లి చెయ్యాలనుకున్నాడు. అయితే లోగడ నాగరాజు అల్లరి చిల్లరగా తిరిగి చిన్న చిన్న దొంగతనాలు కూడా చేసి ఉండటం చేత వాడికి ఎరిగిన వాళ్ళు ఎవ్వరూ పిల్లనియ్యడానికి ఒప్పుకోలేదు. చివరకు వెంకయ్య విసిగిపోయి నీకు పిల్లను తేవడం నా తరం కాదు. పైన నా పరువు కూడా పోతున్నది. నువ్వు ఎక్కడికైనా వెళ్ళి పరువైన వాడిని అనిపించుకుని పెళ్ళాన్ని తెచ్చుకున్నదాకా ఈ ఇంట్లో అడుగు పెట్టకు అని నాగరాజును ఇంటి నుంచి తరిమేశాడు. నాగరాజు తన ఇల్లు ఊరు వదిలేసి మరో ఊరు చేరుకున్నాడు. తన అవసరం గడవ కలనందుకు దొంగతనం చేద్దామని ఒక ఇంట ప్రవేశించాడు. ఆ ఇల్లు పున్నమ్మ అనే విధవరాలిది. ఆమె ఏక సంతానం గౌరీకి పెళ్ళీడు వచ్చింది. తన కూతుర్ని తగిన వాడికి ఎవడికైనా ఇచ్చి చెయ్యాలని పున్నమ్మ పాలు, పెరుగు, కోడిగుడ్లు, పిడకలు అమ్మి అప్పుడప్పుడు ఒక నగ చొప్పున చేయిస్తూ వాటి అన్నిటినీ ఒక పెట్టెలో దాస్తూ ఉన్నది. ఆ నగలు నాగరాజు కంట పడినాయి. వాడు వాటిని కాజేసి ఊరి బయట గట్టు మీద ఉన్న గుడి ముందర గోయి తీసి అందులో దాచిపెట్టి తనను ఎవరూ పోల్చుకోకుండా సన్యాసి వేషం వేసుకున్నాడు. మర్నాడు గౌరీ పువ్వులు అమ్ముకు రావటానికి సంతకు వెళ్ళింది. ఆ ఊళ్ళో గురువులు అనే దుష్టుడు ఒకడు పచ్చి తాగుబోతూ జూదగాడును. వాడు కొంతకాలంగా గౌరీ మీద కన్నువేసి ఆమెను తనకిచ్చి చేయమని పున్నమ్మను చాలాసార్లు వేధించాడు. కానీ పున్నమ్మ ఒప్పుకోలేదు. ఎలాగైనా గౌరీని తన దాన్ని చేసుకోవాలని వాడు సమయం కోసం చూస్తున్నాడు. మునిమాపు వేళ గౌరీ సంత నుంచి తిరిగి వస్తూ ఉండగా గురువులకు అవకాశం చిక్కింది. వాడు కొందరు దుండగుల సహాయంతో కొండమీద గుడి వద్దకు బలవంతంగా తీసుకుపోయి గౌరీ ఎంత ఏడ్చి మొత్తుకుంటున్నా వినకుండా ఆమె మెడలో తాళి కట్టబోయాడు. ఇదంతా సన్యాసి వేషంలో మండపంలో కూర్చున్న నాగరాజు చూసి గౌరీని కాపాడ నిశ్చయించాడు. ఏమిట్రా ఈ గడబిడ అంటూ వాడు లేచి వాళ్ళ దగ్గరికి వచ్చాడు. పానకంలో పుడకలాగా నువ్వెవడివిరా అన్నాడు గురువులు కోపంగా. నాగరాజు వాడి మొహంలోకి చూసి ఆశ్చర్యం నటిస్తూ, ఆహా, ఎంత అదృష్ట జాతకం నీది, నువ్వు పట్టినది బంగారం అవుతుంది, సిరి నీ కాళ్ల దగ్గరికి వచ్చి పడుతుంది అన్నాడు. నీ మొహం, వెళ్ళు అవతలికి అన్నాడు గురువులు కోపంగా. ఒరే అవివేకి, పరిహాసమాడుతున్నాననుకున్నావురా, నీ కాళ్ల కింద నేల తవ్వి చూడరా అన్నాడు నాగరాజు దర్పంగా.
గురువులు తన కాళ్ల కింద తవ్వి చూస్తే నాగరాజు పాతిపెట్టిన నగలు కనిపించాయి. వాడు వాటిని తన జేబులో వేసుకుంటూ మీరు నిజంగా మహాత్ములు అని చేతులు జోడించాడు. తర్వాత నాగరాజు గౌరీ ముఖంలోకి చూసి ఎవరీ ముదినిష్టపు పిల్ల అన్నాడు. అలా అంటున్నారేం స్వామి అని గురువులు అడిగాడు. నిజం దాస్తే నిండు ప్రాణాలే పోగలవు. ఈ పిల్ల నష్టజాతకురాలు. దీన్ని పెళ్లాడినవాడు 3 రోజుల్లో చస్తాడు అన్నాడు నాగరాజు. ఈ మాట వినగానే గురువులకు గౌరీ మీద భ్రమ అంతా పోయి విరక్తి కలిగింది. వాడు ఆమెను వెంటనే ఇంటికి పొమ్మన్నాడు. మర్నాడు ఉదయం నాగరాజు గౌరీ ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో పున్నమ్మ ఇంట్లో లేదు. గౌరీ వాడికి నమస్కరించి లోపలికి ఆహ్వానించింది. మొన్న రాత్రి మీ ఇంట దొంగతనం జరిగిన సంగతి, నిన్న గురువులు గాడికి గుడి దగ్గర దొరికిన నగలు నీవేనన్న సంగతి నీకు తెలుసా అని నాగరాజు గౌరీని అడిగాడు. నాకేమీ తెలియదే అన్నది గౌరీ ఆశ్చర్యంగా. నాగరాజు తన సన్యాసి వేషం తీసివేసి తన గురించి, తాను చేసిన దొంగతనం గురించి దాచకుండా ఆమెకు చెప్పేశాడు. నువ్వు దొంగతనాలు మానేస్తే నేను నిన్ను పెళ్లి చేసుకోగలను అన్నది గౌరి. దొంగతనాలు మానేస్తానని నాగరాజు గౌరీ మీద ప్రమాణం చేశాడు. కూతురి ద్వారా సంగతి అంతా తెలుసుకుని పున్నమ్మ గురువులు తన సొమ్ములు దొంగిలించాడని గ్రామాధికారికి ఫిర్యాదు చేసింది. గ్రామాధికారి ఆమె సొమ్ములు ఆమెకు ఇప్పించి గురువులకు జరిమానా విధించాడు. తర్వాత నాగరాజు గౌరీని పెళ్లి చేసుకుని ఆమెతో తన గ్రామానికి తిరిగి వెళ్ళి తమ ఇంటి తలుపు తట్టి నానా తలుపు తియ్యి అన్నాడు. పోరా పో, మళ్ళీ ఎందుకు వచ్చావు అని తండ్రి కసిరాడు. నీకు పరువైన కోడలిని తెచ్చాను నానా అన్నాడు నాగరాజు. వెంకయ్య వెంటనే తలుపు తెరిచి కొడుకుని కోడలిని ఆహ్వానించాడు.